దీక్షితులు గారు గౌతమ్ ఇంటికి వచ్చిన తర్వాత పూజకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసి శాంతి పూజ ఎవరి మంచి కోసమైతే జరిపించాలనుకుంటున్నారో వాళ్ళని తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో సుభద్ర అహల్య వాళ్ళ గదికి వస్తుంది. అమ్మ అహల్య, రెడీ అయ్యావా, రామ్మ వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటే అహల్య గౌతమ్ వైపు చూస్తూ ఉంటుంది. పద అని చెప్పి గౌతమ్ కూడా సైగ చేస్తూ ఉంటాడు. అలా అహల్య గౌతమ్ ఇద్దరూ కలిసి మెట్లు దిగుతూ కిందకు వస్తూ ఉంటే వాళ్ళని చూసి భానుమతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అవంతిక వాళ్ళు కూడా వాళ్ళని చూసి షాక్ అవుతూ ఏంటి వీళ్ళ క్షేమం కోసమా పూజ జరిపించేది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అలా సుభద్ర వాళ్ళని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడుతూ ఉంటే అప్పుడు భానుమతి, ఏంటి సుభద్ర ఇదంతా వీళ్ళ కోసమా నువ్వు పూజ జరిపించేది? దరిద్రం వదిలిపోవడానికి పూజ జరిపిస్తున్నావు అనుకున్నానే కానీ ఆ దరిద్రం క్షేమం కోరి పూజ జరిపిస్తున్నావని అస్సలు ఊహించలేదు అని చెప్పి అంటూ ఉంటే, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, ఇది కేవలం వాళ్ళ క్షేమం కోసం మాత్రమే కాదు కుటుంబ క్షేమం కోసం, దయచేసి ఈ పూజను ఆపకండి అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా ఈ కుటుంబంలో మంచి జరగడం కోసమే ఇదంతా జరిపించేది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భానుమతి, ఇంకెక్కడరా మంచి, ఈ దరిద్రం ఏ రోజైతే ఇంట్లో అడుగుపెట్టిందో ఆ రోజు నుండే మనశ్శాంతి లేకుండా పోయింది, ఇంట్లో ఎవరూ కూడా సంతోషంగా లేరు అని చెప్పి భానుమతి మండిపడుతూ ఉంటుంది. అమ్మ పూజకు టైం అవుతుంది, మీకు ఇంతకు ముందే చెప్పాను పూజను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకూడదని చెప్పి, పూజను ఆపితే అరిష్టం జరుగుతుంది అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటారు. దాంతో సుభద్ర, అత్తయ్య గారు పంతాలకు పట్టింపులకు పోతే లేనిపోని సమస్యల్లో పడతాము, దయచేసి ఈ ఒక్కసారికి పూజను కానివ్వండి అని చెప్పి అంటూ ఉంటే, సరే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పి భానుమతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గౌతమ్ అహల్య ఇద్దరూ కలిసి పీటల మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. ఇక దీక్షితులు గారు అహల్యని గుర్తుపట్టి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇకప్పుడు అహల్య తన గురించి నిజం చెప్పొద్దన్నట్టుగా సైగ చేసి దండం పెడుతూ ఉంటుంది. ఇక దీక్షితులు గారు నువ్వు అని చెప్పి ఆగిపోతారు. ఏంటి దీక్షితులు గారు, ఆ అమ్మాయి ఎవరో మీకు తెలుసా అని చెప్పి అవంతిక అడుగుతూ ఉంటే, లేదమ్మా ఎక్కడో చూసినట్టుగా అనిపించింది, కానీ తను నాకు తెలిసిన అమ్మాయి కాదు, అచ్చం అలాగే ఉంటే నేనే పొరపాటు పడ్డాను అని చెప్పి దీక్షితులు గారు పూజని మొదలు పెడతారు. అలా వాళ్ళిద్దరు కలిసి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉంటారు. ఇదేంటి సత్యనారాయణ స్వామి వ్రతం లాగా ఉందే అని చెప్పి అవంతిక అంటూ ఉంటే అప్పుడు దీక్షితులు గారు, అమ్మ దయచేసి మధ్యలో మాట్లాడకండి, పూజ మధ్యలో ఆపకూడదని చెప్పాను కదా అని మందలిస్తారు. దాంతో అవంతిక సైలెంట్గా ఉండిపోతుంది. అలా దీక్షితులు గారు గౌతమ్ చేత అహల్య చేత భానుమతికి తెలియకుండా సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తూ ఉంటారు. మరో పక్క గౌతమ్ని తలుచుకొని అదితి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ తనకి ఎప్పటికీ దక్కడని నిర్ణయించుకొని చావే తనకు శరణ్యం అని చెప్పి అలా కత్తి తీసుకొని తన చేతిని కట్ చేసుకొని బెడ్ మీద పడిపోయి ఉంటుంది. అదితి కోసమని యామిని భోజనం తీసుకొని వస్తుంది. ఇక తను అక్కడికి భోజనం తీసుకొని వచ్చేసరికి అదితి చెయ్యి కట్ చేసుకొని తన రక్తం అంతా కూడా కింద పడిపోయి ఉంటుంది. ఇక దాంతో అది చూసి ఒక్కసారిగా యామిని కంగారు పడిపోతూ అదితి అంటూ గట్టిగా అరుస్తూ ప్లేట్ని కింద పడేయడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. అదితి అదితి అని చెప్పి నందు నందు తండ్రి వీళ్ళందరూ కూడా అదితిని పిలుస్తూ ఉంటారు. ఇక తనని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. రక్తం చాలా పోయిందని, చాలా సీరియస్ కండిషన్లో ఉందని చెప్పి డాక్టర్స్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఇక యామిని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఏమండి, ఇదంతా ఆ గౌతమ్ గాడి వల్లే. గౌతమ్ మీద అదితి ఎన్నో ఆశలు పెంచుకుంది. చివరకు ఇలా మోసం చేసేసరికి ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనకాడడం లేదు అని చెప్పి యామిని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. డాక్టర్స్ బ్లడ్ చాలా పోయిందని ఇమీడియట్గా బ్లడ్ ఎక్కించాలని చెబుతారు. దాంతో యామిని, నందు వీళ్ళందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. మరో పక్క వ్రతం పూర్తవ్వడంతో దీక్షితులు గారు ఇంటి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇకప్పుడు అహల్య వెళ్ళిపోతున్న దీక్షితులు గారి దగ్గరికి వచ్చి, దీక్షితులు గారు నా గురించి ఇంట్లో చెప్పనందుకు చాలా thanks అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ అసలు ఏం జరిగింది, మీరు ఇక్కడ ఉన్నారేంటి, మీ బామ్మగారికి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి దీక్షితులు గారు అడుగుతూ ఉంటే, మా బామ్మగారు చనిపోయారు దీక్షితులు గారు అని చెప్పి జరిగింది మొత్తం కూడా అహల్య దీక్షితులు గారికి చెప్పి, అనుకునే పరిస్థితుల్లో నేను గౌతమ్ గారు పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు దీక్షితులు గారు, ఆ భగవంతుడి దయ మీ మీద తప్పకుండా ఉంటుంది, ఆయన మీ ఇద్దరిని కలిపాడంటే ఖచ్చితంగా అందుకు ఏదో కారణం ఉండే ఉంటుంది, ఇద్దరు సంతోషంగా ఉండండి అని చెప్పి ఆశీర్వదించి దీక్షితులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఇంతలో అవంతిక భర్తకు అదితి కండిషన్ సీరియస్గా ఉందని చెప్పి ఫోన్ వస్తుంది. దాంతో అతను, శ్రావ్య, గౌతమ్, అదితి కండిషన్ చాలా సీరియస్గా ఉందట, తను సూసైడ్ అటెంప్ట్ చేసిందట అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు గౌతమ్, అహల్య, సుభద్ర వీళ్ళందరూ కూడా పరుగు పరుగున హాస్పిటల్కి వస్తారు. అప్పుడు గౌతమ్ని చూడగానే యామిని ఒక్కసారిగా మండిపడుతూ, ఎందుకు వచ్చావు, నా కూతురు బతికిందా చచ్చిందా అని చూడ్డానికి వచ్చావా, పొరపాటున నా కూతురికి ఏమైనా జరగాలి, అప్పుడు నిన్ను విడిచిపెట్టను అని చెప్పి యామిని మండిపడుతూ ఉంటుంది. ఇకప్పుడు నందు కూడా, రేయ్ ఎందుకు వచ్చారా సిగ్గు లేకుండా, ఈరోజు నా చెల్లెలు ఈ పరిస్థితుల్లో ఉందంటే దానికి కారణం నువ్వే, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేకపోతే నేనే చంపేస్తాను అని చెప్పి నందు మండిపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో డాక్టర్ అక్కడికి వచ్చి, ఏంటండి గొడవ, లోపల పేషెంట్కి డిస్టర్బ్ అవుతుంది, ఇప్పుడే ట్రీట్మెంట్ పూర్తయింది, she out of danger, కాసేపట్లో తను స్పృహలోకి వస్తుంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే అప్పుడు యామిని వాళ్ళు ఆనందపడుతూ ఉంటారు. కొద్దిసేపటి తర్వాత అదితి స్పృహలోకి వస్తుంది. అప్పుడు అదితిని చూడ్డానికి యామిని వాళ్ళు లోపలికి వెళ్తారు. అమ్మ అదితి, ఏంటమ్మా ఇది, నీకేదైనా అయితే మేమంతా ఏమైపోతాం అనుకున్నామని చెప్పి అంటూ ఉంటే, మమ్మీ నేను గౌతమ్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, అటువంటి గౌతమ్ నాకు ఎప్పటికీ దక్కడని తలుచుకుంటేనే నాకు బతకాలని లేదు, ఎందుకు మమ్మీ నన్ను బతికించారని చెప్పి అదితి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాత గౌతమ్ ఒక్కసారి నేను వెళ్ళి అదితిని చూస్తాను అని చెప్పి అంటూ ఉంటే నందు, యామిని వీళ్ళందరూ కూడా అడ్డుపడుతూ ఉంటారు. నువ్వు నా కూతుర్ని చూడ్డానికి వీల్లేదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి యామిని వాళ్ళు గౌతమ్ వాళ్ళని తోసేస్తూ ఉంటారు. ఇకప్పుడు గౌతమ్ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అహల్య మాత్రం గౌతమ్తో, ఏమండి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి హాస్పిటల్లోనే ఉంటుంది. యామిని వాళ్ళు బయట కూర్చొని ఉన్నప్పుడు అదితి ఒక్కతే తన రూమ్లో ఒంటరిగా ఉందని నిర్ణయించుకున్న తర్వాత అహల్య లోపలికి వస్తుంది. అహల్యను చూడగానే అదితి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వా, మళ్ళీ ఎందుకు వచ్చావో? నా గౌతమ్ని నా నుండి దూరం చేసింది సరిపోలేదా, మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అహల్య, నన్ను క్షమించు అదితి, ఈరోజు నువ్వు ఇలా బాధపడుతున్నావంటే దానికి కారణం నేనే. ఇప్పటికి కూడా నేను నిజం చెప్పకపోతే నీకు ఇంకా ద్రోహం చేసిన దాన్ని అవుతాను అని చెప్పి, నీ గౌతమ్ నిన్నేమీ మర్చిపోలేదు, తన మనసులో ఇంకా నువ్వే ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఏమంటున్నావు నువ్వు, గౌతమ్ ఇంకా నన్ను ఇష్టపడితే నీ మెడలో ఎందుకు తాళి కట్టాడు అని చెప్పి అదితి అంటూ ఉంటుంది. దాంతో అహల్య, నీకు నా కథ మొత్తం చెప్తాను అదితి, మా వల్ల నువ్వు ఇలా పదే పదే సూసైడ్ అటెంప్ట్ చేస్తూ ఉంటే మళ్ళీ నా వల్ల నీకేదైనా జరగకూడనిది జరిగితే జీవితాంతం నేను బాధపడాల్సి ఉంటుంది. అందుకే నా జీవితంలో జరిగిన సంఘటన నీతో చెబుతాను అంటూ తను ఇంద్రని ప్రేమించిన విషయం, ఇంద్ర చనిపోవడంతో ఆ విషయం ఇంట్లో చెప్పలేక ఇంద్ర బిడ్డ తన కడుపులో పెరగడం వల్ల గౌతమ్ తనని పెళ్లి చేసుకున్నాడని, బిడ్డ పుట్టిన తర్వాత తను డైవర్స్ తీసుకొని గౌతమ్ జీవితంలో నుండి వెళ్ళిపోతానని అహల్య అదితికి చెబుతుంది. ఇక దాంతో ఆ మాట విన్న తర్వాత అదితి ఒక్కసారిగా ఆనందపడిపోతూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా? నీకు బిడ్డ పుట్టిన తర్వాత నువ్వు గౌతమ్ జీవితంలో నుండి నిజంగా వెళ్ళిపోతావా అని అంటూ ఉంటే, అవును నిజంగా వెళ్ళిపోతాను. కేవలం బిడ్డ పుట్టేంత వరకు మాత్రమే నేను గౌతమ్ భార్యాభర్తలుగా నటించాలని అగ్రిమెంట్ చేసుకున్నాము. ఒక్కసారి బిడ్డ పుట్టిన తర్వాత నేను గౌతమ్ జీవితంలో నుండి శాశ్వతంగా వెళ్ళిపోతాను. అప్పుడు గౌతమ్ నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి అహల్య అంటూ ఉంటే అదితి ఒక్కసారిగా బెడ్ మీద నుండి లేచి అహల్య దగ్గరికి వచ్చి తనని హగ్ చేసుకుని, చాలా thanks Ahalya, ఇన్ని రోజులు గౌతమ్ ఎందుకు నేను పెళ్లి చేసుకున్నాడో తెలియక నేను నిజంగా పిచ్చిదాన్ని అయ్యాను. ఈరోజు కారణం ఏంటో తెలిసిన తర్వాత నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. గౌతమ్ మీద నాకు ఇంకా గౌరవం పెరిగింది, వాడి మీదున్న ప్రేమ రెట్టింపైంది అని చెప్పి అదితి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.